రైతులకు ఇచ్చిన హామీలను అమలు చేయలేని కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే గద్దె దిగాలని సిపిఐ పార్టీ వ్యవసాయ కార్మిక సంఘం మండల అధ్యక్షులు విలాసాగరం అంజయ్య డిమాండ్ చేశారు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం రేకొండ గ్రామంలో గురువారం విలేకరుల సమావేశంలో అంజయ్య మాట్లాడుతూ, ఎన్నికలకు ముందు రైతన్నలకు మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా ఇవ్వకుండా, పూర్తి స్థాయిలో రైతులకు రుణమాఫీ చేయకుండా పూటకో మాట మాట్లాడుతూ పబ్బం గడుపుతున్నారని అంజయ్య ధ్వజమెత్తారు. రైతులకు రైతు భరోసా ఇవ్వకపోవడంతో రైతన్నలు ఎంతో ఇబ్బందులు పడుతున్నారని, రైతు భరోసా నిధులను ఎగవేసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నిస్తుందని, అలాంటి ప్రయత్నాలు ఉంటే మానుకోవాలని వారు హెచ్చరించారు. రైతులతో పెట్టుకున్న ఏ ప్రభుత్వాలు మనుగడ సాధించలేదని పేర్కొన్నారు. వెంటనే పూర్తి స్థాయిలో రైతుల రుణాలను మాఫీ చేయాలని, రైతు భరోసా నిధులను రైతుల ఖాతాలో జమ చేయాలని వారు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రైతులతో కలిసి పెద్ద ఎత్తున ఉద్యమాలను ఉధృతం చేస్తామని వారు హెచ్చరించారు. ఈ సమావేశంలో రైతులు అందె దుర్గయ్య, జిల్లేల ఈరయ్య, మోర శ్రీనివాస్, కొత్తపల్లి అనిల్, మైలారం తిరుపతి తదితరులు ఉన్నారు.
పార్టీల మాటలను వెనక్కి తీసుకుంటూ, కాలయాపన చేస్తూ, రైతులకు ఆశలు పెట్టించుకుంటూ, రైతులను ముందుకు పోకుండా మేము ఉన్నాం అనే అటువంటి ఆశలు చెప్పుకుంటూ ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తున్నది. రైతుల పట్ల రైతు బంధు మేము ఇస్తాం, దానికి బదులు పేరు మార్చి రైతు భరోసా అని పెట్టి ఇప్పటి వరకు కూడా రైతులకు ఒక పసలు వేయింది, వానాకాలం పసలు పోయి యాసంగి పసలు కూడా వచ్చింది. ఇప్పటి వరకు కూడా రైతు భరోసా అనేది ఇవ్వడం లేదు. రైతుల పట్ల అతను ఇచ్చినటువంటి హామీలు ఎందుకు ఇస్తాడు, ఎందుకు ఇవ్వలేకపోతాడు, రైతులకు ఇట్లాంటి ఆశలు ఎందుకు కల్పిస్తాడు? రెండవది, ఇప్పుడు ఏది రైతు మేము రుణమాఫీ అనేది కంపల్సరీ చేస్తామని చెప్పి మేము ఇది మన అమెరికా పోయి వచ్చిన తర్వాత 15 ఆగస్టు నాడు మేము కంపల్సరీ చేస్తామని చెప్పి వారు ప్రభుత్వ హామీలు ఇచ్చారు. హామీల ప్రకారంగా ఇప్పటికి కూడా రైతులకు 2 లక్షల రుణమాఫీ అనేది ఇప్పటి వరకు కూడా వారికి రైతులకు ఎటువంటి రుణమాఫీ అనేది కాకుండా ఇచ్చే అటువంటి రుణమాఫీ అనేది మొత్తం వారికి ఇవ్వకుండానే నిర్లక్ష్యం చేస్తూ కాలయాపన చేస్తున్నటువంటి ప్రభుత్వం, ఇటువంటి ప్రభుత్వం ఎందుకు ఇస్తున్నది, ఎందుకు మాటలు ఇస్తున్నది రైతుల పట్ల? ఎందుకు డెక్కాడితే కానీ రెక్కాడని అటువంటి ఈ యొక్క రైతులకు ఇట్లాంటి అన్యాయం చేసుకుంటూ ఇది ప్రభుత్వం అది చాలా వారికి సరి అయినది అటువంటి కాదు అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. రైతుల సంఘాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. రైతుల పట్ల మొత్తం మీద కాలయాపన మీరు చేసే అటువంటి ప్రభుత్వం దందలు ఏది బిజినెస్ వారికి, దాని తర్వాత రియల్ ఎస్టేట్ అటువంటి వ్యాపారులకు కొమ్ము కాస్తున్నటువంటి ఈ యొక్క ప్రభుత్వం వారి మీద ఉన్నటువంటి ప్రేమ ఈ యొక్క రైతుల మీద మాత్రం లేకుండా మీరు ఇష్టం వచ్చినటువంటి రీతిలో హామీలు ఇచ్చుకుంటూ పోయి అటువంటి హామీలను అడియాపన చేస్తున్నారని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. వ్యవసాయ కార్మిక అధ్యక్షుడు విలాసాగరం అంజయ్య, చిగురుమామిడి మండలం.
నిజమే మా ఇజం. నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం. అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.